ప్రొఫెసర్ మార్తి వెంకట్రామ శర్మకు ఎంవీఆర్ గురుసేవ ట్రస్ట్ ద్వారా గురుపూజ మహోత్సవ కార్యక్రమం మల్లాపూర్లో నిర్వహించారు. వారి శిష్యులు మాట్లాడుతూ గురువులకు సేవ చేసుకోవడం, వారిని సన్మానించి పూజ చేసుకోవడం తమ అదృష్టమన్నారు. సుమారు వెయ్యి మందికి పైగా స్మార్త విద్యని, ఆగమ విద్యని వారి దగ్గర అభ్యసించారని అన్నారు. ఇలాంటి గురువు లభించడం తమ పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని కొనియాడారు.
అస్మద్ గురువరేణ్యులు బ్రహ్మశ్రీ శ్రీ మార్తి వెంకట్రామ శర్మ గారి శిష్యులమైనటువంటి మేమందరము కూడా కొన్ని వేల మందిమి వారి దగ్గర చక్కటి స్మార్త విద్యని, వైదిక విద్యని, ధర్మశాస్త్రాలని అభ్యసించి లోకోపకారంగా, అంటే మానవులకి నిత్య జీవనంలో పనికొచ్చేటువంటి వివాహాలు, ఉపనయనాలు, గృహప్రవేశాలు, షష్ఠి పూర్తులు, హోమశాంతులు, జపశాంతులు, షష్ఠి పూర్తులు ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా వైదికంగా సశాస్త్రీయంగా నిర్వహించడానికి మా గురువు గారు మాకు అత్యంత ప్రేమతో, అత్యంత ప్రీతిపాత్రంగా మాకు విధి విధానాలన్నీ కూడా తెలియపరచడం జరిగింది. తద్వారా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో తిరుమల తిరుపతి దేవస్థానం వారి సౌజన్య సహకార వారి వారి పాఠశాలలో ఉన్నటువంటి ఆ మా గురువుగారైనటువంటి మార్తి వెంకటరామ శర్మ గారు ప్రొఫెసర్ స్మార్త ద్యుమణి, స్మార్త శిరోమణి, స్మార్త భట్టారక, అధ్యాపక శిరోమణి ఇత్యాది బిరుదాంకితులైనటువంటి మా గురువుగారు మార్తి వెంకటరామ శర్మ గారికి ఈ రోజున మేము గురువందనం, గురు పూజా మహోత్సవం చేసుకున్నందుకు అత్యంత సంతోషదాయకమైనటువంటి రోజుగా మేము భావిస్తున్నాము. తద్వారా ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, తర్వాత డాక్టర్ రాష్ట్రపతి గ్రహీత దీక్షితులు గారు, డాక్టర్ విష్ణుభట్ల సుబ్రహ్మణ్య సలక్షణ ఘనపాటి దీక్షితులు గారు కావచ్చు, వేదిక యూనివర్సిటీ వీసీ గారు కావచ్చు, వీరందరూ కూడా విచ్చేసి గురువు గారికి అభినందనలు తెలిపి ఆశీస్సులు అందించారు. అస్మద్ గురువరేణ్యులు బ్రహ్మశ్రీ శ్రీ మార్తి వెంకట్రామ శర్మ గారి.